Friends, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఇవాళ వీడియో వచ్చేసరికి మీకు ఎక్కడ కూడా కటింగ్ చేసే పని లేకుండా చాలా అంటే చాలా ఈజీగా షార్ట్ కట్ మెథడ్లో టైలరింగ్ వచ్చినా రాకున్నా సరే can can స్కర్ట్ని ఎలా కుట్టుకోవచ్చు అనేది అయితే మీకు చిటికలో చెప్తానండి. చాలా అంటే చాలా తక్కువ ఖర్చుతోటి సింపుల్గా మనం దీనిని డిజైన్ చేసుకోవచ్చు అనమాట. ఓకే, ఇప్పుడు వచ్చేసి దీనిని ఎలా రెడీ చేసుకోవాలో చూపిస్తానండి. ఎక్కడ కూడా కటింగ్ అనేది ఉండదు. ఓకే అండి, can can skirt కోసం ఇక్కడ నేను వచ్చేసి ఫోర్ మీటర్స్ can can అయితే తీసుకున్నాను అనమాట. మీకు ఇంకా ఎక్కువ కావాలి అంటే ఫైవ్ మీటర్స్ సిక్స్ మీటర్స్ కూడా తీసుకోవచ్చు. ఫోర్ మీటర్స్ can can అయితే మనకి సరిపోతుందండి. మరీ ఎక్కువ తీసుకున్నా కూడా వెయిట్ ఎక్కువ అయిపోతుంది, కొంచెం క్యారీ చేయాలంటే కష్టంగా ఉంటుందన్నమాట. ఈ క్యాన్ క్యాన్లో కూడా మనకి క్వాలిటీస్ ఉంటాయండి. మంచి క్వాలిటీగా ఉండే తీసుకోవాలి. క్వాలిటీ అని అంటే తొందరగా మెత్తపడకుండా స్టిఫ్గా ఉంది అని అంటే అది మనకి మంచి క్వాలిటీ అనమాట. అలాగే దీనికోసం వచ్చేసి నేను శారీ పెట్టికోట్ అనేది తీసుకున్నానండి. ఇది చాలా బాగా యూజ్ అవుతుందండి మీకు. క్లాత్ తెచ్చుకుని కట్ చేసి కుట్టి ఇదంతా కూడా మీకు ఎక్కువ టైం వేస్ట్, అలాగే మనీ వేస్ట్ అనమాట. ఇది వచ్చేసరికి నేను పాప్లైన్ శారీ పెట్టికోట్ తీసుకున్నానండి. పెట్టికోట్ వచ్చేసి మనకి వన్ థర్టీ నుంచి వన్ ఫిఫ్టీ వరకు ఉంటుంది. డిపెండ్స్ ఆన్ క్వాలిటీ అనమాట. మనం తీసుకునే క్వాలిటీని బట్టి మనకి శారీ పెట్టికోట్ ప్రైస్ అనేది ఉంటుందండి. నేనైతే పాప్లైన్ శారీ పెట్టికోట్ తీసుకున్నాను, రెడీమేడ్ది తీసుకున్నాను అనమాట. దీని లెంత్ కూడా ఒకసారి చూపిస్తున్నాను చూడండి. పైన నడుము దగ్గర నుంచి లెంత్ అయితే ముప్పై తొమ్మిది ఇంచులు ఉంది. మనకి కావాల్సిన లెంత్ వచ్చేసరికి ముప్పై ఏడు ఇంచులు అనమాట. ఓకేనా, ముప్పై తొమ్మిది ఇంచులు ఇది లెంత్ ఉంది. ఈ రెండించులని ఫోల్డ్ చేసి కుట్టేసుకుంటే సరిపోతుంది అనమాట. అలాగే నడుము లూజు మనకి ఎలాగో థ్రెడ్ ఉంటుంది కాబట్టి అడ్జస్ట్ చేసుకుని కట్టేసుకోవచ్చు. లేదు మేము నడుము లూజు కూడా కరెక్ట్గా మన సైజుకి తగ్గట్టు చేసుకుంటాము అని అన్నట్లయితే మీరు నడుము బెల్ట్ని విప్పేసేసి జాయింట్స్ ఉంటాయి కదా, ఇది క్రాస్ లంగా కాబట్టి జాయింట్ల దగ్గర మీరు ఒక వన్ వన్ ఇంచ్ ఎక్స్ట్రాగా కుట్టేసి మళ్ళీ ఆ బెల్ట్ నడుము బెల్ట్ కుట్టేసుకున్నారనుకోండి, మీకు నడుము దగ్గర కూడా మీకు కావాల్సిన సైజ్ అయితే వస్తుందన్నమాట. ఓకే, ఇప్పుడు మనము can can స్కర్ట్ని ఎలా కుట్టాలో చూద్దాం. ఈ can can అయితే ఎక్కడ కూడా కట్ చేసే పనే లేదండి. ఎందుకంటే ఇది నాలుగు మీటర్ల can can, మనం తీసుకుంది శారీ పెట్టికోట్ కాబట్టి శారీ పెట్టికోట్ అంటే ఓ గేరా అయితే ఏమీ ఉండదు కాబట్టి నాలుగు మీటర్ల can క్యాన్ని ఫోల్డింగ్ మీదనే మనము ప్లీట్స్ పెట్టుకుంటూ కుట్టుకోవాలన్నమాట. కట్ చేసినా కూడా మనకి డబల్ లేయర్ పెట్టి కుట్టాలండి. దానికన్నా కూడా ఇలా ఫోల్డింగ్ మీద can can పెట్టడం వల్ల can can మనకి ఎక్కువ రోజులు స్టిఫ్గా ఉంటుంది, నిలబడినట్టుగా వస్తుంది అనమాట డబల్ వేయడం వల్ల. ఓకేనా, ఇప్పుడు ఏ విధంగా కుట్టుకోవాలి అనేది అయితే మీకు డైరెక్ట్గా చూపిస్తాను. Can can అయితే నేను ఎక్కడ కూడా కట్ చేయలేదు. ఒకవేళ మీరు కట్ చేసి కుట్టుకోవాలి అన్నట్లయితే ఈ can క్యాన్కి ఫోల్డింగ్ ఉంది కదా, ఫోల్డింగ్ దగ్గర ఓపెన్ చేసేసుకుని కుట్టుకోవచ్చు. ఓకే ఓకే ఇప్పుడు స్టిచ్చింగ్ చూపిస్తున్నానండి నేను. శారీ పెట్టికోట్కి కింద ఒక రెండించుల క్లాత్ పొడవైతే తగ్గడం కోసము ఇలా ఫోల్డ్ పెట్టి రెండించులు మడత వచ్చేలాగా ఫోల్డ్ పెట్టి కుడుతున్నాను అంతే, ఇంకేమీ లేదు. ఓకేనా, ఈ ఫోల్డ్ చేసి కుట్టేటప్పుడు ఒక చిన్న చిన్న ప్లీట్స్ అక్కడ ఒకటి అక్కడ ఒకటి చిన్న చిన్న ప్లీట్స్ పెట్టి కుట్టాలి, క్రాస్ లంగా కాబట్టి ఇది.
మీకు ఫినిషింగ్ అయితే అసలు ఎక్సలెంట్, వేరే లెవెల్ ఉంటుందండి. చాలా కష్టం తగ్గుతుంది. మనం బయట వాళ్ళకి కుట్టినప్పుడు కూడా ఇది బెస్ట్ ఆప్షన్ అనమాట. కొంతమంది కొంచెం తక్కువ ప్రైస్కి కుట్టివ్వండి అని అడుగుతారు చూడండి, అలాంటి వాళ్ళకి చాలా సింపుల్గా అయిపోతుంది ఈ can can skirt. చూడండి, ఈ శారీ పెట్టికోట్కి కిందంతా కూడా నేను ఫోల్డ్ చేసి కుట్టేశాను. ఇప్పుడు దీనిని రివర్స్ చేస్తున్నాను అనమాట. ఓకే, రివర్స్ చేసేసాక ఇప్పుడు క్యాన్ క్యాన్ని ఎలా కుట్టాలో చూద్దాం. ఫస్ట్ ఈ లెహంగాని ఒంటి పొర మీద లాగాలి మనము. ఒంటి పొర మీద అంటే మడత మీద ఉంటుంది కదా, దానిని పక్కకు లాగి జస్ట్ ఒక్క లేయర్ మీద పెట్టాలి. మీకు ఒకవేళ ఇది కష్టం అనిపించింది అనుకోండి, ఇవి ఎలాగో క్రాస్ లంగా కదా, అన్ని జాయింట్స్ ఉంటాయి కాబట్టి ఒక జాయింట్ను ఓపెన్ చేసేసుకుని can can attach చేసుకున్న తర్వాత ఆ జాయింట్ని తర్వాత అయినా క్లోజ్ చేసుకోవచ్చు. కానీ ఇక్కడ నేను ఓపెన్ చేయకుండానే క్యాన్ క్యాన్ని కుడుతున్నాను అనమాట. దీనికి ఒరిజినల్ సైడ్ పైకి పెట్టుకోవాలి, రాంగ్ సైడ్ కిందికి పెట్టుకున్న తర్వాత మనం can can ఎంత లెంత్లో వెయ్యాలి అన్న దానిని బట్టి కుట్టాలన్నమాట. ఓకే, అలాగే క్లాత్ మాత్రము కుట్టు కిందకి రాకుండా చూసుకోండి. కింది వైపు అడుగు క్లాత్ ఉంటుంది కదా, అది పాదం కిందకి రాకుండా చూసుకోండి. ఒక్క లేయర్ మీదే ఈ can can స్కర్ట్ని కుట్టాలన్నమాట. ఇక్కడ నేను చూపించే మెథడ్లో నేను చూపించే మోడల్ అయితే ఈ can can వచ్చేసి మనం కొన్నప్పుడు ఏ ఫోల్డింగ్ అయితే ఉంటుందో అదే ఫోల్డింగ్ అండి. ఫోల్డింగ్ కూడా నేను మార్చట్లేదు, కటింగు చేయలేదు. ఇలా డబల్ లేయర్ మీదే పెట్టేస్తున్నాను అనమాట. స్కర్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ can can ఇలా ఫోల్డింగ్ మీద ఎంత లెంత్ ఉందో చూసుకుని శారీ పెట్టికొట్టు can can కన్నా ఒక టూ ఇంచెస్ లెంత్ ఉండేలాగా పెట్టేసేయండి. ఇలా ప్లేస్ చేసుకోండి. ఓకేనా, ఇలా ఇలా ప్లేస్ చేసుకుని ఇక్కడి నుంచి కుట్టండి. లేదా మీరు క్రాస్ లంగా అని చెప్పాను కదా, ఇది శారీ పెట్టికోట్ అని చెప్పాను కదా, దానిపైన మీకు క్యాన్వాస్ ఎంత లెంత్ ఉందో అదే లెంత్లో నార్మల్గా కింద ఫ్లోర్ పైన పరుచుకుని మార్కింగ్ చేసేసుకోండి. ఆ మార్కింగ్ మీద ఈ can క్యాన్ని ప్లేస్ చేసుకుంటూ కుడితే సరిపోతుంది అనమాట. ఇప్పుడు can can మనం ఓ మహా అయితే శారీ పెట్టికోట్ మొత్తము గేరా అంతా కూడా ఓ అంటే ఒక one and half metre or two metres ఉంటుందండి. మనం ఇక్కడ ఫోర్ మీటర్స్ తీసుకున్నాం కదా can can, దానిని ప్లీట్స్ పెట్టాలన్నమాట. ప్లీట్స్ కూడా ఏంటి అంటే బాక్స్ ప్లీట్స్ పెట్టాలండి. ఇక్కడ బాక్స్ ప్లీట్స్ అంటే ఒక ప్లీట్ మన వైపుకి, రెండో ప్లీట్ వచ్చేసి పాదం వైపుకి పెట్టుకోవాలి. కింద చూడండి శారీ పెట్టికోట్ లెంత్ కూడా మనం చూసుకుంటూ రెడీ చేసుకోవాలన్నమాట. చూడండి, ఆ కింద క్లాత్ని కుట్టు కిందకి రా రాకుండా లాగుతూ కుట్టుకోండి. మీరు బిగినర్స్ అయితే మాత్రం మార్క్ చేసుకుని ఆ మార్కింగ్ మీదనే can can పెట్టుకుంటూ కుట్టండి. ఇది వచ్చి రాని పిల్లలు మిషన్ కొంచెం తొక్కడము లేదా మిషన్ కుట్టడం వచ్చిన వాళ్ళందరూ కూడా ట్రై చేయొచ్చండి. చాలా సింపుల్గా అయిపోతుంది, ఫినిషింగ్ కూడా చాలా బాగుంటుంది. ఒకవేళ మీరు దీనిపైన మళ్ళీ లైనింగ్ పెట్ నేనైతే లైనింగ్ వేయట్లేదండి, ఎందుకంటే మనకి ఇది కస్టమర్ కొంచెం లో బడ్జెట్లో చేయమన్నారు కాబట్టి. ఒకవేళ మీరు లైనింగ్ వేయాలి అని అనుకున్నట్లయితే ఇప్పుడు can can పెట్టి కుడుతున్నాం కదా, అదే విధంగా మనము ప్లెయిన్ క్లాత్ తీసుకుని ఆ can can పైన మళ్ళీ కుచ్చు పెట్టుకుంటూ లైట్గా, ఎక్కువ ఎక్కువ కుచ్చు కాకుండా లైట్గా కుచ్చు పెట్టుకుంటూ కుట్టాలి.
అక్కడ ఒకటి అక్కడ ఒకటి కుచ్చు పెట్టినట్టుగా పెట్టి కుట్టాలన్నమాట. ఓకేనా? ప్లీట్స్ అయితే మొత్తం ఇలాగే పెట్టుకుంటూ రావాలండి, బాక్స్ ప్లీట్స్. నేనేంటంటే ఇక్కడ మార్క్ చేసుకోకుండా ఈ శారీ పెట్టికోట్ పైన ఫోల్డింగ్ ఉంది చూడండి, కరెక్ట్గా ఫోల్డింగ్ని బేస్ చేసుకుని నేను కుడుతున్నాను అనమాట. మార్కింగ్ అంటూ సపరేట్గా చేయలేదు, అందుకే మీకు వీలైతే మార్క్ చేసుకోండి అని అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఓకే ఓకే చూడండి ఇక్కడ ఫోల్డింగ్ ఉంది కదా, ఈ ఫోల్డింగ్ని బేస్ చేసుకుంటూ నేను మొత్తము ఈ can can అయితే ప్లేస్ చేసుకుంటూ కుడుతున్నానండి. ఒకవేళ మీరు బిగినర్స్ అయితే మాత్రం ఖచ్చితంగా ఒక లైన్ అంటూ ఆ శారీ పెట్టి కొట్టు పైన నేను ఇక్కడ వరకు ఈ can can వేయాలి అని అనుకుంటున్నాను అని ఒక ఐడియా ఉంటుంది కదా మీకు, అక్కడ వరకు మీరు ఒక లైన్ డ్రా చేసేసుకోండి. చాక్ పీస్ లేదా ఏదైనా డీస్ చాక్ తోటి మార్క్ చేసేసుకుని ఆ తర్వాత కుట్టండి. చూడండి ఇక్కడ నేను స్టార్టింగ్ పాయింట్కి వచ్చేసాను అనమాట. ప్లీట్స్ పెట్టుకుంటూ నేను తీసుకున్న ఫోర్ మీటర్స్ can can వచ్చేసి కరెక్ట్గా సరిపోయిందండి. శారీ పెట్టికోట్కి ఎక్కువ రాలేదు తక్కువ రాలేదు అన్నట్టు కరెక్ట్గా వచ్చిందనమాట. చూసారా, ఇలా మిషన్ చుట్టూ నేను ఆ క్లాత్ని లాగుతూ మొత్తం అంతా కూడా జాయిన్ చేసేసుకున్నాను. అలాగే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ తప్పకుండా ఒక చూడండి, ఇంతే చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. తర్వాత రెండు ఎడ్జ్లని కలిపి జాయిన్ చేసుకుంటే సరిపోతుందండి. ఇలా స్టార్టింగ్ పాయింట్కి వచ్చేసాను కదా నేను. ఇప్పుడు దీనిని మనం బయటకు తీసుకోవడమే. ఇదేంటి అని అంటే మనం ఓపెన్ చేయకుండా మొత్తం శారీ పెట్టికోట్కి డైరెక్ట్గా can can వేస్తున్నాం కాబట్టి కొంచెం బయటికి తీసేటప్పుడు కష్టంగా ఉంటుంది, కుట్టేటప్పుడు కూడా కాస్త ఇబ్బందిగానే ఉంటుంది. బిగినర్స్ అయితే మాత్రం ఆ శారీ పెట్టికోట్ని ఒకవైపు ఒక జాయింట్ను ఓపెన్ చేసేసుకుని can can కుట్టుకుని ఫైనల్గా మీరు జాయింట్ వేసుకున్నట్లయితే సరిపోతుందన్నమాట. ఓకే ఓకే ఇలా మొత్తం can can skirt అంతా కూడా మనం కుట్టేసినట్టేనండి. ఇంకా ఆల్మోస్ట్ can క్యాన్ని మనం పెట్టికోట్కి అటాచ్ చేసుకున్న తర్వాత కాస్త నిదానంగా ఇలా బయటికి తీసేసుకోండి. ఓకే, తీసేసుకున్న తర్వాత మనకి ఆ జాయింట్ ఉంది కదా, స్టార్టింగ్ పాయింట్ ఎండింగ్ పాయింట్, వీటి రెండింటిని కలిపేయాలన్నమాట. కలిపేసినట్లయితే మనకి పెట్టికోట్ రెడీ అయిపోతుంది. కొంచెం స్టిఫ్గా ఉంటుందండి, ఎందుకంటే మనం డబల్ మీద వేసాం కాబట్టి నిలబడినట్టు వస్తుందన్నమాట. మనకి స్కర్ట్ అనేది చాలా బాగుంటుంది. సింగిల్ లేయర్ మీద ఎక్కువ ప్లీట్స్ పెట్టి వేసినా కూడా డబల్ వేసినంత స్టిఫ్గా అయితే ఉండదన్నమాట. ఒకసారి ట్రై చేసి చూడండి. చూడండి, నేను రెండు ఎడ్జులని కలిపేసి స్టిచ్చింగ్ అయితే చేసేస్తున్నాను. ఒకవేళ మీకు ఎవరికైనా కూడా can can skirt కావాలి అని అంటే మీరు ఆర్డర్ చేయొచ్చండి. మన ప్రీవియస్ వీడియోస్లో కాంటాక్ట్ నెంబర్ అయితే ఉంటుంది.
చూడండి, ఫైనల్గా can can skirt అయితే రెడీ అయిపోయిందనమాట. చూడండి ఎంత బాగుందో కదా. దీనిపైన మీరు ఇంకొక లేయర్ లైనింగ్ వెయ్యాలి అని అంటే సేమ్ మనం can can ఎలా కుచ్చుపెట్టి కుట్టామో అలాగే ఆ క్యాన్ క్యాన్కి కొంచెం పైన ప్లెయిన్ క్లాత్ తీసుకుని పెట్టేసేయండి, సరిపోతుంది. ఓ క్లాత్ తెచ్చేసుకుని దాన్ని మళ్ళీ కట్ చేసుకుని అవన్నీ జాయింట్లు చేసుకుని తర్వాత ఈ can can attach చేసుకుని ఇంత తతంగం లేకుండా చక్కగా మీరు ఒక శారీ పెట్టికోట్ మనకి కావాల్సిన కలర్ తెచ్చేసుకుని దాని దానికే ఇలా can can attach చేసుకున్నట్లయితే సింపుల్గా అయిపోతుందండి. Okay friends, thanks for watching. Bye. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు ఎలా కుదిరిందో కూడా కామెంట్ చేయండి. ఓకేనా? చూడండి ఫైనల్గా అయితే ఇలా వచ్చిందనమాట.